ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. విద్యార్థులు మీ అందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం pratyaksha daivaalu పాఠంలో ఉన్నటువంటి ధర్మవ్యాధుడు అనేటువంటి పాత్ర గురించి తెలుసుకుందాం. ధర్మవ్యాధుడు ఎవరు, ఆయన ఏం చేస్తుండేవాడు అనే అంశాలను ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. మొదటగా ధర్మవ్యాధుడు మిథిలా నగరానికి చేరుకున్నటువంటి కౌశికుడు ధర్మవ్యాధుడు ఉన్నటువంటి ప్రదేశానికి చేరుకున్నాడు. ధర్మవ్యాధుడు మాంసం విక్రయిస్తున్నాడు. అది చూసిన కౌశికుడు అసహించుకొని ఒక ప్రక్కకు ఒదిగి నిలబడ్డాడు. బ్రాహ్మణుని చూసిన ధర్మవ్యాధుడు అతని దగ్గరికి వచ్చి భక్తితో నమస్కరించి, మహానుభావా, ఆ మహాపతివ్రత నిన్ను నా వద్దకు పంపిందా? చాలా సంతోషం, రండి మా ఇంటికి పోదామని చెప్పి కౌశికుని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. పతివ్రత పంపిన విషయం ధర్మవ్యాధుడికి ఎలా తెలిసిందా అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. మరి కౌశికుడు ధర్మవ్యాధుని చూసి, అయ్యా, తమరు అన్ని ధర్మాలు తెలిసినవారు, ఇలాంటి వృత్తి స్వీకరించి జీవహింస చేయడం ధర్మమా అని అడిగాడు కౌశికుడు. అందుకు బదులుగా ధర్మవ్యాధుడు, అయ్యా, నీకు మొదట నా జన్మ వృత్తాంతం చెప్పి ఆ తర్వాత ధర్మ సూక్ష్మాలు వివరిస్తా అని. నేను పూర్వజన్మలో బ్రాహ్మణుడను, వేద వేదాంగాలు చదువుకున్నాను. నాకు ఒక రాజకుమారునితో స్నేహం కారణంగా విలువిద్య కూడా నేర్చుకున్నాను. ఒకరోజు నేను రాజకుమారునితో వేటకు వెళ్ళి అనేక మృగములను చంపాను. నేను విడిచిన ఒక బాణం పొదలమాటున ఉన్నటువంటి మునీశ్వరునికి పొరపాటున తగిలింది. నేను మునీశ్వరుని వద్దకు వెళ్ళి బాధతో నేల మీద తొలుతున్న ఆయనతో, అయ్యా, పొరపాటు జరిగింది, క్షమించాలి అని అడిగాను. అప్పుడు ఆ మునీశ్వరుడు, బ్రాహ్మణుడిగా పుట్టి శూద్రునిలాగా మృగములను చంపావు కనుక మృగములను చంపు వ్యాధుడిగా జన్మించు అని శపించాడు. తెలియక తప్పు చేసిన నన్ను మన్నించి శాప విమోచన కలిగించమని ఆయనను వేడుకున్నాను. ఆ ముని కరుణించి, నా శాపానికి తిరుగులేదు, వ్యాధుడిగా జన్మించినా నీకు ధర్మ సూక్ష్మాలు తెలియగలవు. నీవు తల్లిదండ్రులను సేవించినంత కాలము పూర్వజన్మ స్ఫురణ అనేది నీకు ఉంటుంది. సత్కార్యాచరణను వలనను నీవు తిరిగి బ్రాహ్మణ జన్మ పొందగలవు అని పలికాడు. నేను ఆ ముని శరీరం నుండి బాణం బయటకు తీసి ఆయనను ఆశ్రమానికి చేర్చి గాయానికి మందు వేసి బ్రతికించాను. కానీ నాకు ఈ వ్యాధుని జన్మ తప్పలేదు. వ్యాధుడు అంటే ఇక్కడ వేటగాడు అని అర్థం. అని పూర్వజన్మ వృత్తాంతం చెప్పాడు. ధర్మ సూక్ష్మాల గురించి చెబుతూ ఇక బ్రాహ్మణులకు స్వాధ్యయనము, తపస్సు, సత్యము, శౌచము, బ్రహ్మచర్యము పరమధర్మం. క్షత్రియులకు ప్రజారక్షణ, దండనీతి ధర్మం. శూద్రులకు సేవించడం ధర్మం. మృగమాంసం విక్రయించడం నా ధర్మం. మిథిలా నగరాధీశుడైన జనకుడు ఎవరి ధర్మాన్ని వారు మాత్రమే ఆచరించాలని కోరతాడు. స్వధర్మం ఆచరించని వాడు కొడుకైనా అతనికి శిక్షార్హుడే. కనుక నేను నా ధర్మం ఆచరిస్తున్నాను.
కానీ నేను జీవహింస చేయను. ఇతరులు చంపి తెచ్చినటువంటి వాటిని మాత్రమే విక్రయిస్తాను. నేను గురువులను, దేవతలను, అతిథులను పూజిస్తాను. సత్యమును శౌచమును ఆచరిస్తూ అనుకువతో ఉంటాను. బంధువులను ఆదరిస్తాను. ఏకపత్ని వ్రతుడను. అసూయ లేదు, కోరికలు లేవు, ఇతరులలో దోషము ఎంచను. ఉపవాస నియమాలతో ఆహారం తీసుకుంటాను. పొగడ్తలకు లొంగను, తెగడతలకు కుంగను. అందువలన హీనకులంలో పుట్టిన నిర్మలంగా జీవిస్తున్నాను. అడిగావు గనుక చెప్పాను, కానీ నన్ను నేను కీర్తించుకోవడం తగదు అని ధర్మవ్యాధుడు, నీవు నా వద్ద ధర్మసూక్ష్మం తెలుసుకోవడానికి వచ్చావు కనుక చెప్తున్నాను విను. కులధర్మం ఆచరించదగినంత పరమధర్మం. త్యాగగుణము కలిగి ఉండటం, ఇతరుల భావాలను మన్నించడం, సత్పురుషులను గౌరవించడం, సత్యం పలకడం, సహనం కలిగి ఉండడం ఉత్తముల లక్షణం. కోరికలను ధర్మ మార్గంలో మాత్రమే తీర్చుకోవాలి. కష్టాన్ని సుఖాలను సమదృష్టితో చూడాలి. అపకారికి ఉపకారం చేయాలి. అపకారం చేసిన వాడిని పాపం వాడిని దహించి వేస్తుంది. నాస్తికులు దేవుడు లేడని వాదిస్తారు. వారిని చూసి మనం ధర్మాన్ని విడువరాదు. పశ్చాత్తాపానికి సగం పాపం పోతుంది. ఆ పాపాన్ని పరిత్యజించడంలోనే మొత్తం పాపం పోతుంది. పాపానికి మూల కారణమైనటువంటి కోపము, లోభము వంటి దుర్గుణాలను విడిచిపెట్టాలి. చెడు కార్యములు దట్టమైన గడ్డితో నిండిన ఊబి వలె అందంగా కనిపిస్తాయి కనుక వాటిని పరిత్యజించాలని చెప్పేసి చెప్పాడు ధర్మవ్యాధుడు. శిష్టాచారములు కౌశికుడు ధర్మవ్యాధుని, అయ్యా శిష్టాచారముల గురించి కూడా వివరిస్తారా అని అడిగాడు. అప్పుడు ధర్మవ్యాధుడు దానము, సత్యము, ధర్మము, మంచితనము, కోపాన్ని త్యజించడము, ఇంద్రియ నిగ్రహము, సదా ఆనందంగా ఉండటం, వేదాధ్యయనము, డాంబికత్వం లేకుండుట, యజ్ఞము, నిరాశ, దైన్యము దరిచేయనీయకపోవడము, అసూయను అహంకారాన్ని వదలడము, సత్ప్రవర్తన, తీర్థయాత్రలు చేయడము, మితభాషణ, పరిశుభ్రము, అలాగే ఆశ్రిత రక్షణ మొదలైన శిష్టాచారములని పెద్దలు చెప్తారు. అసూయను విడిచి సత్ప్రవర్తనతో జీవించడంలో గల హాయి ఇతర మార్గంలో జీవించే వారికి ఉండదు అని చెప్తూ, కనుక శిష్టాచారాలు పాటిస్తూ, గురువులను గౌరవిస్తూ, వేదాధ్యయనం చేస్తూ, కామము, మోహము, క్రోధము అనే మొసళ్ళు ఉన్న సంసార సాగరాన్ని చెరగని ధైర్యం అనే నావ మీద ప్రయాణించి దాటగలిగిన వాడు ధన్యుడు. మహాత్మా, అహింస అన్ని ధర్మాల్లో ఉత్తమమైనది. దాన్ని సత్యంతో చేర్చి ఆచరించాలి. వేద సమ్మతాలు, శాస్త్ర సమ్మతాలు, శిష్టాచారాలు అన్ని ధర్మాలు మూడు విధాలుగా వర్ధిల్లుతున్నాయి. వేద అధ్యయనం చేసిన వాడు శిష్టాచార మార్గంలో ప్రయాణించి బుద్ధి అనే మేధను అధిరోహించి మోహం అనే ఊబిలో కూరుకున్న వాడిని చూసి నవ్వుకుంటాడు. ఈ విధంగా ధర్మ సూక్ష్మాలను కౌశికుడు తెలిపాడు ధర్మవ్యాధుడు. మరి ధర్మవ్యాధుడు గురించి మీరంతా కూడా చక్కగా తెలుసుకున్నారు కదా. మరిన్ని వీడియోలకై ఈ గంగాధర్ తెలుగు లెసన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మనం pratyaksha daivaalu పాఠంలో ఉన్నటువంటి కవి పరిచయము, నేపథ్యము, ప్రక్రియ, ఇతిహాసం గురించి తెలుసుకుంటాం. అంతవరకు ధన్యవాదాలు.